అక్బర్ పాదుషా వారి నిండు కొలువుకూటల్లో ఒకనాడు పండిత గోష్ఠి సాగుతోంది. ఆధ్యాత్మిక, ధార్మిక, నైతిక అంశాలన్నింటినీ ప్రముఖులు చర్చిస్తున్నారు. ఆ సభలో అక్బర్కు ఎంతో ఇష్టుడైన బీర్బల్ ఆయనకు చేరువలోనే ఒక సమున్నతాసనంపై ఆసీనుడై చర్చల సారాంశాన్ని సమీక్షిస్తున్నాడు. ఉన్నట్లుండి దేవుని మహిమకు సంబంధించిన ఒక ధర్మ సందేహం అక్బర్కు కలిగింది. మేధావులు, ముల్లాలు, యోగులు ఇందరొక చోట చేరి చర్చిస్తున్న ఆ తరుణాన తప్పక తన సందేహ నివృత్తి కలుగుతుందనిపించిందాయనకు. అందువల్లనే తన సందేహాన్ని సభాముఖంగా బయటకు వెలువరించాడు. లోకంలోని జీవుల స్థితిగతులను బట్టి పరీక్షించి చూస్తే దేవునికి పక్షపాతం ఉన్నట్లుగా తోస్తోంది. ఎందరో ధనవంతుల్లేరు, అట్లే ఎందరో అవయవాలన్నీ సరిగ్గా ఉన్నవాళ్లూ లేరు. నిజంగా ఆయన మహిమాన్వితుడైతే ఈ అసమతుల్యత ఎలా అన్నాడు అక్బర్. ఎవరెన్ని విధాలుగా జవాబు చెప్పినా అది ఆయన్ను సంతృప్తి పరచలేకపోయింది. విచిత్ర సంభాషణా చతురుడు, యుక్తిపూర్వక సమాధాన నిపుణుడు అయిన బీర్బల్ వైపు చూచి ఎందరు ఎన్ని విధాలుగా సమాధానాలు చెప్పినా ఏదో ఇంకా అసలైనది రాబట్టలేకపోయాననే అనుకుంటున్నాను. దేవుని మహిమ ఎట్టిదో నువ్వు వివరించు, వినాలని ఉంది అని కోరాడు అక్బర్. అందుకు జవాబుగా బీర్బల్ ఇలా అన్నాడు. మహారాజా, తమ ఏలుబడిలో రాజ్యమంతటా ప్రజలు సుఖశాంతులతో ఉన్నారని చరిత్రకారులు అంటున్నారు. అయితే తమ రాజ్యంలో నిజంగానే అంతా సవ్యంగా ఉన్నదంటారా? మీ ఆత్మే సాక్షి. అయితే అత్యధికులు ఆనందంగా ఉన్నప్పుడు ఏ కొద్దిమందికో సౌఖ్యలోపం కలిగినా అది బయటకు రాదు. దేవుని రాజ్యంలో కూడా అంతే. ఆయన కరుణ అందరిమీద సమానంగానే వర్షిస్తుంది. అయితే తన సేవలో ఉన్నవారికి ఆ ప్రభువు అడగకుండానే అన్నీ సమకూరుస్తాడు. తనను నిత్యం గుర్తుంచుకునేవారికి భగవంతుడే లోటు రానివ్వడు. ఏదో కష్టకాలంలో మాత్రమే తలచేవారికి కేవలం ఆయా కష్టాలను మాత్రమే తప్పిస్తాడా దేవుడు? ఉదాహరణకు మా రాజుగారైన మీరే ఉన్నారు. నిత్యం మీ సన్నిధిలో ఉండే మావంటి వారి కష్టసుఖాలు మీరే స్వయంగా విచారించి మా శక్తి సామర్థ్యాన్ని బట్టి సమస్త వసతులను సమకూరుస్తున్నారు కదా. అలాగే తమను సేవించని వారికి జీతం ముట్టనట్లు దేవుని సేవించని వారికి ఎటువంటి యోగం కలగడం లేదు. ఇదే దేవుని మహిమ. నా స్వానుభవంలో ప్రభుసేవలో తరించడమే ఉత్తమం అని తెలుసుకున్నాను అంటూ లౌక్యంగా అక్బరుకు అన్యాపదేశంగా భగవంతునితో పోలిక తెచ్చి అందరికంటే మిన్నగా సమాధానం చెప్పిన ఘనతను పొందాడు బీర్బల్. ఈ సమాధానానికి మెచ్చిన అక్బర్ బీర్బల్ని సత్కరించాడని వేరే చెప్పనవసరం లేదు కదా.